హలో అండి, welcome back to my video. నేను మీ దీపిక. ఈరోజు మనం rakhi సెలబ్రేట్ చేసుకుంటున్నాం పిల్లలతోటి. సో అదే వీడియో తీసాను అనమాట. అండ్ ఇంకోటి, మీ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండి ఉంటారు, rakhi celebrationsలో ఉండి ఉంటారు. సో మా హ్యాపీనెస్ని మీతో డబల్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాం. సో ఇక్కడ అన్ని వాళ్ళకి కట్టిన రాఖీలు, హారతి, మంగళహారతి, ఇంకా స్వీట్స్ అన్నీ ఉన్నాయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
Toffee good boy. ఇగో టాఫీ బొక్, ఇగోరా స్వీట్.
వెయిటింగ్ వీళ్ళంతా. హాయ్ అండి, హాయ్ అండి, happy Rakshabandhan to everyone. Happy Rakhi Pournami అన్నలకు అక్కలకు అందరికీ. ఇవాళ ఎవరైతే సెలబ్రేట్ చేసుకుంటున్నారో మా పిల్లల తరఫున మా తరఫున హ్యాపీ rakshabhandan. అండ్ ఇదంతా కూడా మన పిల్లల కోసం చేసిన సెటప్, స్వీట్స్ అన్నమాట rakhi కట్టాక. సో ఇది చూడండి, తాళి ఫర్ rakhi, మైసూర్ పాక్, కలాకండ్, కోవా.
మైసూరుపాక్, కలాకాన్,
ఇవి రాఖీలు సగం కట్టినాము,
అక్షింతలు, రాఖీలు, అవి ఇవి అనే varieties.
Rakhis ఇక్కడ ఉన్నాయి. సో ఇది మంగళహారతి. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే మన ఇంట్లో అందరం ఎట్లయితే మంగళహారతి ఇస్తామో అలాగే వీళ్ళకు మంగళ మంగళహారతి ఇస్తాం. మంగళ స్నానాలు చేయలేరు వీళ్ళు, చేసినప్పుడే అది మంగళ స్నానం కాబట్టి బొట్టు పెట్టి మనం ఎట్లయితే చేస్తామో ఇంట్లో మన అన్నదమ్ములకు అలాగే బొట్టు పెట్టి హారతిచ్చి అక్షింతలేసి rakhi కట్టి ఒక స్వీట్ పెట్టడం అనేది మన ఆనవాయితీ. గత పదమూడు సంవత్సరాలుగా మేము మా ఇంట్లో ఏ శునకం ఉన్నా కానీ మగ శునకాలు ఎన్నైతే ఉంటే అన్నిటికి కూడా rakhi కట్టడం అనేది పదమూడు ఏళ్ళుగా కొనసాగుతుంది. మేము ఇంకా ఉన్నంత వరకు కూడా ఇది కొనసాగిస్తాము. సో మీ ఇంట్లో డాగ్స్ ఉన్నాయా, క్యాట్స్ ఉన్నాయా, లేదా ఏదైనా పెట్స్ ఉన్నాయా? సో మీరు పెట్ లవర్ అయినా మీ ఇంట్లో ఏవైనా పెంచుకునే జంతువులు ఏది ఉన్నా సరే దయచేసి మీరు కూడా ఇలా tradition ని ఇలా tradition ని ఫాలో అయ్యి వాళ్ళతోటి స్పెండ్ చేసి టైంని వాళ్ళతో ఇలా ఆడుకోవడం వల్ల rakhi కావచ్చు ఏదైనా సరే ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకు మనకు ఒక క్లోజ్నెస్, ఒక బాండింగ్ అనేది పెరుగుతుంది. సో మన సాంప్రదాయాన్ని ఎలాగైతే మనం కాపాడుకుంటూ వస్తామో అట్లాగే మన పిల్లల్ని ఇలా rakhi తోటి వాళ్ళు వాళ్ళకు కూడా వాళ్ళు మనకు రక్ష. నిజమైన రాఖీకి అర్థం ఏంటంటే ఒక rakhi మనం వాటికి కట్టినప్పుడు జీవితాంతం మనకు తోడుంటాయని అర్థం. కాబట్టి ఈ గ్రామ సింహాలు ఎప్పటికైనా విశ్వాసం గలవి, మనుషులైనా విశ్వాసాన్ని కోల్పోతారు కానీ అవి ఎప్పటికీ కోల్పోవు. అందుకని నిజమైన rakhi అనేది వీళ్ళకి కట్టడం వల్లనే దానికి ఒక సార్థకత వస్తుందని చెప్పి నేనైతే నమ్ముతున్నా. సో మీరందరూ కూడా మీ ఇంట్లో శునకాలు ఉన్న, వీధిలో ఉన్న మీరు నిజంగా అవి లైఫ్ లాంగ్ మీరు rakhi కట్టినా కట్టకున్నా మీకు తోడుగా ఉంటాయి, మిమ్మల్ని కాపాడుతూ ఉంటాయి. నిజమైన రాఖీకి అర్థం అదే. సో మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం, మీరు కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాం. రండి చూసేద్దాం ఎలా rakhi కడతామో పిల్లలకి.
First hi Toffee, good boy, laddu toffee. Toffee ఏది rakhi?
Toffee toffee బంగారు తండ్రి మా టాఫీ తండ్రి తన
రిక్ రిక్కిగాడి బొట్టు హైలైట్ ఉంది అది చూడు భలేగా. ఏయ్
ఒక్క నిమిషం చూడు.
మో టాఫీ గాడికి ఎన్ని రాఖీలు రొయ్యాలా?
టూ రాఖీస్ ఇగో. వెరీ గుడ్.
ఇటు చూడు మనం టాఫీ ఇగోరా.
అర్జుడు హ్యాపీ rakhi నాన్న. బంగారు తండ్రి బంగారు తండ్రి బంగారు తండ్రి. ఓకే
రిక్కి అమ్మ రికార్డు రిక్కి గాడు రిక్కి గాడికి స్వీటీ వాడు rakhi తర్వాత పెట్టు.
రికిదా వద్దులే కానీ అటు పోదాం పా. ఈ rakhi వేస్ట్ ఎందుకురా నాకు ఇచ్చే రా.
Ready one right.
Hi ఓయ్ నాన్న బంగారు తండ్రి. యాగాగు ఎటు వస్తున్నావు? ఉండు డాడీ వస్తుండా.
ఏడి దిగిండా లడ్డు గాడు?
దా ఓయ్ దా స్వీట్
thank you. కాలు మొక్కుతాండి
దా
పైకెక్కమని వాడిని.
ఎక్కు jump
Very good.
Very good. On చేసిన అడ్డం వచ్చింది.
ఈ మోటు తినుడే సార్ తిండిపోతాయితాండు మోటు.
ఏ జార
బా భలే ఉన్నావురా ఓయమ్మ, ఇంత ముద్దుకు తీసుకుంటాడు బొట్టు పెట్టుకుంటే హైలైట్ ఉన్నాడు అన్న. బా ఓయిలు వామ్మో రాకెట్లున్నదిరా నా కొడుకే.
బంగారు తండ్రి బంగారు తండ్రి బంగారు తండ్రి.
ఇటు చూడండి ఇద్దరు బోయిగా కెమెరా చూడు నానా.
అగ్గ డాడీ చెప్పు
Good boy, very good. అన్నయ్యడే మోటో బొచ్చు పెట్టుకున్నావా బొచ్చమ్మ?
దా మోటుదా దగ్గర రా కొరుకుతుండు.
ఒక్కసారి మీరిద్దరు దగ్గ పక్క పక్కన ఓయిను ఇట్లా మామూలుగా మామూలు నార్మల్ చూడు. ఇంకో పోయి ఇగోరా స్వీటు ఇగోటి చూడు, కెమెరా చూడు బిడ్డ, వాడు చూస్తాడు బలవంతం చేయకు.
ఓయ్ అక్కడ డాడీ అగ్గ
ఇగో good, very good, very good, very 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 good, thank you. Hello భలే ముద్దుగున్నావు బా, ముద్దుగున్నారు. ఇగో రిక్ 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 గుడ్ వెరీ రిక్. పూరి ఎటు ఉరుకుతావు?
మనం తీద్దురా ఏమో.
పూరి ఎటు?
మేమందరం rakhi సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఇవాళ. సో వీళ్ళందరూ వెయిటింగ్ ఫర్ rakhi స్వీట్ అన్నమాట. రండి రండి,
పూరి ఎటు పోయిందేంద్రా?
నువ్వు నన్ను ఫోకస్ చేయాలని.
పూరి వచ్చేది అసలు.
పాపా.
జున్ను వద్దు నాన్న, ఎవరిని ఏమన్నా. చోటు చోటు ఇగో ఇటు చూడు చోటు ఒకసారి.
ఎంత బర్రె బర్రె ఉన్నాడు, వేడున్నాడు బంగారు తండ్రి.
ఇటు చూడండి.
హాయ్ హలో మా చోటు గారు.
అక్షింతలే స్వీట్ స్వీట్ కొంచెమే పెట్టు, వాడికి స్వీట్ పెట్టొద్దు, కొంచెం ఏదో అట్లా ఫార్మాలిటీ కోసం కొంచెం పెట్టు, వాడు తినకూడదు అన్నాడు డాక్టర్ స్వీట్.
దొంగరు దొంగరు.
ఇటు చూడండి ఇద్దరు. ఇగో చూడు, వెరీ గుడ్. చిన్న ఏంద్ర చూసి చూడనట్టు చూడమ్మా.
సో ఇదండి మా rakhi. మా పిల్లలతోటి మేమైతే ఎంచక్కా సరదాగా జరుపుకున్నాం. సో మీరు ఎలా జరుపుకున్నారో తెలియదు. And thank you so much each and every one. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా signing off me Deepika. Thank you so much and happy Rakhi once again.